శ్రేయాన్ స్వధర్మో విగుణః అని ఉంటుంది. అంటే విగుణమైనా సరే స్వధర్మం మాత్రం స్వధర్మమే చేయాలి. పరధర్మాత్ స్వనుష్ఠితాత్ అంటే పరధర్మం ఎంత నిష్టగా పాటించినా అది నీకు నష్టమే. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మం భయావహ. పరధర్మం అంటున్నాడు, స్వధర్మం అంటున్నాడు. నేనేమో ధర్మం అంటే మంచి పనులు చేయటమేమో అనుకున్నాను, ఇంతకు ధర్మం అంటే ఏంటి అని చూసే ప్రయత్నం చేశాను. మన దేశంలో ఏ ధర్మం పేరిట మన మీద అరాచకాలు జరిగాయో అది నిజానికి ధర్మమా లేకపోతే అధర్మమా అని చూసే ప్రయత్నం చేస్తే భగవద్గీతలో వారి దేవుడైనటువంటి వారి దేవుడు ఏమంటాడు అని అంటే, యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం అని అంటాడు. అంటే ఎక్కడెక్కడైతే ధర్మము అంతరించిపోతుందో, చతుష్పాదముల మీద నాలుగు కాళ్ల మీద ధర్మము నడవటం లేదో అక్కడక్కడ నేను ఉద్భవించి లేకపోతే నేను స్వయంగా దిగి వచ్చి ధర్మ సంస్థాపన చేస్తాను. ఎందుకు అనంటే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు. ప్రతి యుగంలోనూ నేనే పుట్టి ధర్మ సంస్థాపన చేస్తాను. ఎందుకు అనంటే పరిత్రాణాయ సాధూనాం, సాధువులను రక్షించటం కోసం, మరియు వినాశాయ చ దుష్కృతాం, దుష్కర్మలు చేసేవారిని నాశనం చేయటం కోసం అన్నటువంటి మాటలు. ఇంతకు దుష్కర్మలు చేసేవాళ్ళంటే ఎవరు అని ఆలోచించాను. దుష్కర్మలు చేయటం అంటే నాకు తెలిసినంత వరకు, లేకపోతే మన దేశ రాజ్యాంగం చెప్పినంత వరకు, స్త్రీలపైన వివక్ష చూపించకుండా ఉండటం, అందరికీ సమానంగా పాటుపడి సహాయం చేయటం, అందరితోనూ కలిసి సమానమైనటువంటి హక్కులు పంచుకోవటం, ఇవన్నీ మంచి కార్యాలు. ఇలాంటి ఇలాంటి శోషణ అంటే అవతలి వారిపైన ఎక్కువ మనం ఒత్తిడి తీసుకుని వచ్చి అవతలి వారితో గనక పని చేయించుకుంటే అది వివక్ష అని, లేకపోతే అది అణుచివేసేటటువంటి పద్ధతి అని, అది దుష్కృతమని అర్థమైంది. అది దుష్కర్మలు చేసే వాళ్లకు ఉన్నటువంటి దాని ప్రవృత్తి అని అర్థమైంది. కానీ భగవద్గీత లేకపోతే వారి ఫిలాసఫీ అలా చెప్పదు. వారి ఫిలాసఫీ వేరేగా చెప్తుంది. ఏమంటుంది అని అంటే, చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్వం కర్తారమవ్యాయం. అంటే చాతుర్వర్ణ్యాన్ని సృష్టించిందే నేను, ఆయా ధర్మముల ప్రకారము జీవించటమే నీ పని అని చెప్తున్నాడు. దుష్కృతాం అంటే అర్థం ఏమిటి అని అంటే, నువ్వు గనక శూద్రుడు అయితే, నువ్వు గనక పంచముడు అయితే, నీ పని నువ్వు చేయకుండా విద్యాభ్యాసం చేస్తే అది దుష్కర్మ. అర్థమవుతుందా నేను ఎందుకు ఇన్ని శ్లోకాలు చదివాను? టైంపాస్ చేయడానికి మాత్రం కాదు. కృషి గౌరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. అంటే కృషి, గౌరక్ష మరియు వాణిజ్యం, ఈ మూడు ఎవరు చేయాలి? వైశ్యుడు చేయాలి. కానీ శూద్రుడి పని ఏమిటి? కృషి చేయకూడదు, అంటే వ్యవసాయం చేయకూడదు, వాణిజ్యం చేయకూడదు, గౌరక్ష చేయకూడదు. అంటే పశు సంపద ఎవడికి సంబంధించింది?
ఎవరికి సంబంధించింది? వైశ్యునికి సంబంధించింది. కృషి ఎవరికి సంబంధించింది అంటే
This guy here is making two lakh rupees per month from his A I-powered digital marketing agency at twenty.
Animal husbandry ఎవరిది? వైశ్యులది. అగ్రికల్చర్ ఎవరిది? వైశ్యులది. అర్థమవుతుందా? వాణిజ్యం అంటే బిజినెస్ ఎవరిది? వైశ్యులది. మిగిలింది ఏంటి? ఊడిగం చేయటం. అది నీ ధర్మం. ధర్మం అంటే మంచి పనులు చేయటం అని నేను అనుకునేవాడిని. కృష్ణుడు వచ్చి అంటాడు, శ్రీ భగవాను వాచ, అంతా లేదు నాయనా, నువ్వు నాకు ఊడిగం చెయ్యి అని చెప్తున్నాడు. అర్థమైందా? సో కృషి గౌరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం అంటూ, అలాంటిది గనక ధర్మ సంస్థాపన జరగకుండా ఉంటే, అలాంటి ధర్మము ఈ ఈ భూమిపైన చతుష్పాదముల మీద నడవకుండా ఉంటే నేను జన్మిస్తాను, నేను జన్మించి మీ జీవితం దుంపనాశనం చేస్తాను అని చెప్తున్నాడు. నేను విష్ణు చక్రం వేసుకుని వచ్చి మిమ్మల్ని, అది వారి ఫిలాసఫీ. అలాంటి రోజుల్లో ఏమంటుంది, ఇంకా ఇంకా ఏమంటుందో ఒకసారి చూడండి. కర్మలను అనుసరించకపోతే ఏమంటుంది అని అంటే, దోషైరైషేతి కులజ్ఞానాం వర్ణ సంకర కారకై, అంటే కులానికి సంబంధించిన పనులు చేయకుండా ఉంటే వర్ణ సంకరం జరుగుతుంది. అలాంటి వర్ణ సంకరం జరగటం వల్ల ఈ ఈ దాన్ని ఏమంటారు, ఆ అఖండ బ్రహ్మాండముగా ఉన్నటువంటి విరాట్ స్వరూపమైన అయితే విరాట్ శరీరమైనటువంటి ఈ భరతఖండము నశించిపోతుందంట. అంటే మన దేశంలో, మన ఊర్లో, ఇదే గుడివాడ, ఇదే విజయవాడ, ఇదే గుంటూరు మరియు కృష్ణా ప్రాంతాలలో ఒక భయంకరమైనటువంటి సిస్టమ్ ఉండేది. అదేదో నేను మీకు చెప్తాను, మీకు తెలుసుండొచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీకు తెలుసుండొచ్చు. ఒకానొక సమయంలో ఏం జరిగింది అంటే, మన ఊళ్ళలో మనకు ఒకానొక సమయంలో వేద సంస్కృతి ఉన్న సమయంలో గొడ్డు మాంసం తినేవాళ్ళు. గొడ్డు మాంసం తింటూ తింటూ మరి బౌద్ధులు మరియు జైనులు వచ్చి ఈ దాన్ని ఏమంటారు, అహింస పరమోధర్మ అని అన్నారు కాబట్టి ఎక్కువ మంది జైనంలోనికి వై బౌద్ధంలోనికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి వైదికులు అంటే ఎవరైతే ఆర్యులుగా పిలువబడ్డారో తజికిస్తాన్ మొదలుకొని కజకిస్తాన్ మొదలుకొని మిడిల్ ఈస్ట్ ప్రాంతాల నుంచి వలస వచ్చి ఇక్కడ మన దేశంలో హరప్పా మరియు సింధు నాగరికతలుగా పరిడవిల్లినటువంటి మన ప్రాంతంలోకి వచ్చి ఇక్కడ నివసించి నల్లగా ఉన్నామని, ముక్కు దిబ్బడగా ఉందని, నెత్తికేమో దాన్ని ఏమంటారు, ఈ పన పెద్దగా ఉందని, బాకినోర్లు వేసుకొని ఉంటారని చెప్పి రాక్షసులు, దాసులు, దస్యులు, మ్లేచ్చులు అన్న పేరు పెట్టి మనల్ని ఈ దాన్ని ఏమంటారు ఆర్యావర్తం నుంచి వింధ్య సాత్పుర పర్వతాల క్రిందికి తోలేశారు. ఎవరైతే వీరులుగా పోరాడారో వారు వారు చనిపోయారు. ఎవరైతే ఇంకా పోరాడుతూ ఉండేవారో అలాంటి వారు దగ్గరలో ఉన్నటువంటి వనాలలోనికి పారిపోయారు. ఇది ఇక్కడ జరిగినటువంటి ఒక చరిత్ర. ఇది సొంతంగా నేను చెప్పిన మాట కాదు. మన ద్రవిడ ప్రాంతంలోనికి, ఈ ప్రాంతంలోనికి కేవలం ఆర్యులే కాదు, చాలామంది వచ్చారు. పారసీకులు వచ్చారు, కూషులు వచ్చారు, కూషానులు వచ్చారు, సయతీయులు వచ్చారు.
గ్రీకులు వచ్చారు, మౌర్య సామ్రాజ్యం గ్రీకు సామ్రాజ్యం మిశ్రమం జరిగింది, గ్రీకులు క్షత్రియులుగా మారిపోయారు. ఆర్యావర్తంలో సగానికి సగం పైగా ఈ బహుదేవారాధన గ్రీకు ప్రాంతం నుంచి వచ్చిందే. ఇదంతా ఇదంతా హిస్టరీ. అలాంటి స్థానికులమైనటువంటి మనల్ని తన్ని తరిమేసి ఇవతలికి పంపిస్తే మ్లేచ్ఛులు అన్నారు. వీరి భాష మే మ్లేచ్ఛ భాష అన్నారు. వీరితో తిరగకూడదన్నారు, వీరిని తాకకూడదని అన్నారు. వారితో కలిసిన వారికి, వారితో కలిసి ఎవరైతే పిల్లలను కన్నారో మ్లేచ్ఛులనేమో ఇక్కడున్న దాన్ని ఏమంటారు, మ్లేచ్ఛులతో పాటు కలిసి వచ్చిన వారినేమో వారి యొక్క సంతతిలో భాగంగా చేసుకుని అగ్రవర్ణాలలో తక్కువ వారిగా అంటే శూద్రులుగా పిలిచారు. లొంగనటువంటి మ్లేచ్ఛులు మాత్రం ఈ రోజుకు రాక్షసులు, దాసులు, దస్యులు, చోరులు, నాగులుగానే ఉండిపోయారు. ఇది సంస్కృతి, ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర ఇది. ఈ చరిత్రలో ముందుకు వెళ్ళి ముందుకెళ్ళి కొంచెం గనక మనం చూసాము అనంటే, ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే, బయట నుంచి వచ్చిన వాడేమో క్షత్రియ స్థానం పొందుతాడు, ఈ దేశంలో నుండే ఈ దేశంలో పోరాడినటువంటి వీరులేమో ఎవరు? మ్లేచ్ఛులు. మ్లేచ్ఛ రాజ్యంగా మనల్ని పిలిచారు. ఈరోజు మాత్రం వెంటనే అఖండ భారతదేశంలో మనం కూడా భాగం అంటారు, అఖండ భారత సంస్కృతిలో మీరు భాగం అంటారు. మొన్నటిదాకా కాదంటివి కదా. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనంటే, మ్లేచ్ఛులైనటువంటి వారికి ఏమని చేశారంటే వీళ్ళు వీళ్ళు విధించినటువంటి శిక్ష ఏమిటంటే, మేము అహింసో పరమోధర్మ అని ఒక ఒకవైపు బౌద్ధ ధర్మం వైపుకి వెళ్లకుండా ఆగి మేము గో దాని ఏమంటారు గోమాంసం తినకుండా ఆపుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు మీరేం చేయాలంటే, మా ఇండ్లల్లో మీరు మొన్నటిదాకా గొడ్లు తిన్నారు, మీరు మొన్నటిదాకా గొడ్లు తింటూ ఉంటే అది శ్రేష్టమైందని మాకు తెలిసింది కాబట్టి, ఓ ఇంద్రా మా దగ్గర గొడ్లు లేవు, వాని దగ్గర గొడ్లు ఉన్నాయి, వాడిని చంపి మాకు గొడ్లు ఇయ్యి. ఇదొక రుక్కు, అంటే ఋగ్వేదంలో ఉండేటటువంటి మంత్రం. వాళ్ళ ప్రార్థనలు ఇలాగే ఉంటాయి. ఏ ఓ ఇంద్ర నా దగ్గర అశ్వాలు లేవు, వాడి దగ్గర అశ్వాలు ఉన్నాయి, వాడిని చంపి నాకు అశ్వాలు ఇవ్వు స్వాహ అంటే ఇది ఒక రుక్కు. అంటే వాళ్ళు చదువుతా ఉంటారు మంత్రం కదా, మనకు అర్థం కాదు, కానీ ఇదే రుక్కులు అనమాట. అంటే వాడిని చంపినాకి వాడిని చంపినాకి ఇదే సంస్కృతి, ఇదే పరంపర. అందుకనే మన దేశంలో తప్ప ఇంకెక్కడా కూడా రాజులను చంపి పండగ చేసుకునేది ఉండదు. ఉంటుందా? రావణుని చంపుతారు పండగ అంటారు, హోలికను చంపుతారు పండగ అంటారు, నరకాసురుని చంపుతారు పండగ అంటారు, భస్మాసురుని చంపుతారు పండ చంపితే పండగలేంది, పుడితే పండగలు చేసుకుంటారు ఎవరైనా. మన సంస్కృతి దరిద్రం మనకు పట్టింది ఏంటంటే, మంచోళ్ళని చంపితే పండగ చేసుకుంటారు. ఏమి ఏ గోవునైతే మేము తింటున్నాం కాబట్టి శ్రేష్టమని అన్నామో, ఇప్పుడు మేము తినడం తినకుండా మమ్మల్ని ఈ అహింస అన్నట్టు ఒకటి సిద్ధాంతం వచ్చి ఆపేసింది కాబట్టి నేను తిన్ను నిన్ను తిను, అది నిన్ను తిన నేను బతుకున్నంత వరకు, సచ్చిన తర్వాత మాత్రం నువ్వు తినాల్సిందే. అందుకే మన ప్రాంతాల్లో ఒకానొక ఒకానొక సామాజిక వర్గానికి ఫోన్లు చేసి చెప్తారు, ఒరే మా ఇంట్లో గొడ్డు చచ్చిపోయింది దాన్ని ఈడ్చుకపోరా అని చెప్తారు. రాకపోతే కట్టెలతో కొట్టేవాళ్ళు.
భయంకరంగా హింసించేవాళ్ళు. ఎందుకు అనంటే నీ పనే అది, సచ్చిన గొడ్డు తినడమే నీ పని, అందుకే నేను నిన్ను అలా పెట్టాను. చాతుర్వర్ణ్యం మయా సృష్టం, నేనే సృష్టించాను రా బాబు నిన్నట్లా, నీవు ఆ వర్ణాల్లో ఒకటి నీ పని, నువ్వు ఈ ధర్మం చేసి తీరాలి. ఏంటా ధర్మం? చచ్చిపోయిన గొడ్డును ఈడ్చకపోయి కోసి ఆరేసుకొని సంవత్సరాల తరబడి తినాలి. అది తింటే రోగాలు వస్తాయ్యా అని మనకి ఎవరు చెప్పారు? మన తల్లిదండ్రులైనటువంటి. ఎలా చెప్పారు? మన చేతిలో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాలున్న బైబిల్ గ్రంథం. హల్లెలూయా. ఈ బైబిల్ గ్రంథం కారణంగా చచ్చిపోయిన వాటిని తినకూడదు. ఎందుకు చచ్చిపోయిన వాటిని తిని దాంట్లో ఉన్నటువంటి ఆ ఆ కలుషాన్ని లేకపోతే కలుషితమైనటువంటి ఆ మాంసం కారణంగా మనకు రోగాలు వస్తాయి, మనం తినకూడదు అని అన్నప్పుడు లేట్ ఎయిటీన్ హండ్రెడ్స్ పద్దెనిమిది వందల యాభై తర్వాత వచ్చినటువంటి రెవల్యూషన్ కారణంగానే మన వాళ్ళు అలాంటి చనిపోయిన గొడ్లు తినకుండా ఆపారు. అంతవరకు చనిపోయిన గొడ్లు తినడము ఈ ప్రాంతంలో నానుడి తిని తీరాలి, ఆప్షన్ లేదు. ఈ రోజుకు కూడా బీహార్ మరియు ఉత్తరప్రదేశ్ ప్రాంతాలలో చచ్చిపోతే గొడ్డు భంగి అనే సమాజానికి ఫోన్ చేస్తారు. వాళ్ళు వచ్చి ఈడ్చుకొని వెళ్ళి తీరాల్సిందే, వాళ్ళు చంప వాళ్ళు దాన్ని కొయ్యాల్సిందే. ఎందుకు కొయ్యాలి? ఊరికిస్తామా నీకేమైనా తినడానికి? కాదు కాదు, దాని చర్మం వలిసి నాకు చెప్పులేవుడు చేస్తాడ్రా, నువ్వు ఉండేదే అందుకు. ఇది దాని వెనుకున్నటువంటి అసలైనటువంటి బిజినెస్. సో అలా ఒక సమాజాన్ని అణిచివేయటం ఎలా, ఎలా ఇంక్విజిట్ చేయాలి, ఎలా వీరి డిఎన్ఏలో సైతం న్యూనతాభావాన్ని నింపాలో తెలుసుకున్నటువంటి మనువాద విషకోరలు మన దేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా ఇలాంటి పాఠాలే బోధించి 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 నువ్వు కేవలము నా కాళ్ళు మొక్కడానికే ఉన్నావు, నువ్వు కేవలం అణిచివేయబడటానికే ఉన్నావు, నువ్వు ఇలాగుండడమే నీకు నీకు పట్టినటువంటి గతి, ఇలా చెప్పుకుంటూ వస్తూ ఉంటే ఆఖరికి ఒక మాట చెప్తాను. ఇది మొదటిది. అంటే భోజనం మన దగ్గర నుంచి ఏ విధంగా లాక్కున్నారు, భోజనం ఆధారంగా మనల్ని ఏ విధంగా విభజించారు, మొదటి విషయం. రోటీ, కపడా, మకాన్, ఈ మూడు విషయాలు చెప్తాను. రోటీ అయిపోయింది, కపడా
మీరు కూడా దీనికోసం ప్రయత్నిస్తూ ఉన్నారా? ఎవరి ముందైనా ఇంగ్లీష్లో తడబడకుండా కాన్ఫిడెన్స్.
పై వస్త్రాలు ఈ రోజుకు కూడా మన తీర ప్రాంతాల్లో మచిలీపట్నం కింద నుంచి అంటే తమిళనాడు కింద ప్రాంతము దాన్ని ఏమంటారు, కన్యాకుమారి ప్రాంతం నుంచి పైన బెంగాల్ వరకు కూడా ఈ తీర ప్రాంతాల్లో ఎక్కడ కూడా పై వస్త్రం జాకెట్లు వేసుకోరు. ఎందుకు వేసుకోరో తెలుసా? జాకెట్లు వేసుకుంటే ఉదయం చెప్పాడు కదా మనకు, స్త్రీల పట్ల జరిగిన వివక్ష గురించి చెప్పాడు. స్తనాల యొక్క బరువును బట్టి ట్యాక్స్ కట్టేవాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజలు. మన తల్లిదండ్రుల జీవితాలు అలా ఉండేవి. శూద్రుడు అనగానే కేవలము పంచమ వర్ణాలలో ఉన్నవారిని మాత్రమే జ్ఞా జ్ఞాపకం చేసుకోకండి.
కమ్మ, రెడ్డి, బలిజ, కాపు వీళ్ళందరూ శూద్రుల కిందికే. ఒకానొక సమయంలో వీరందరూ శూద్రులే, నాయరు వంటి వారు శూద్రులే. కానీ ఏ సమాజం అయితే మెల్లిగా మరి మన మన తల్లిదండ్రులైనటువంటి మిషనరీలు తీసుకొచ్చినటువంటి పరిచర్య కారణంగా వాళ్ళు అన్నారు, మేము నీకు తోడుగా ఉన్నాం, వాళ్ళు నడిచే దారిలో మీరు ఎందుకు నడవద్దు, నడవండి అని అన్నారు. మన వాళ్ళు వెళ్ళి నడిచారు. ఒరే నువ్వు మాతో పాటు నడుస్తావా అని అంటే, మేము ఇప్పుడు మీ మీ సనాతన ధర్మంలో భాగం కాదు, మేము నడుస్తాం, మేము మాకు మాకు బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, మేము దేవుని స్వరూపంలో ఉన్నామంట, మేము దేవుని పోలికలో ఉన్నామంట, ఎందుకు నడవం అని అన్నారు. మీరు ఇలా చేస్తారా అన్నటువంటి కోపం. అలాగే కొన్ని రోజులైన తర్వాత మేము జాకెట్లు వేసుకుంటామన్నారు. కేరళ ప్రాంతంలో జాకెట్లు కుట్టించి మన వాళ్ళు స్వయంగా ఇంట్లో కూర్చోబెట్టి జాకెట్లు కుట్టించి మరి మరి మన మన తల్లి